ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా మనందరికీ దర్శనమిచ్చారు కదండి. ఈవినింగ్ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ప్రతిరోజు నేను ఈవినింగ్ ఒక షార్ట్ పెడతాను. అంటే ఈవినింగ్ ఎందుకు పెడతానంటే రేపు మనకి అమ్మవారు ఏ అవతారం లో మనకి దర్శనమిస్తారు, అలాగే ప్రసాదాలు ఏం వండుకోవాలి, అలాగే ఏ శారీ కట్టుకోవాలి, ఏ పువ్వులతో పూజ చేయాలి అనేది నేను ఈవినింగ్ షార్ట్లో మీ అందరికీ తెలియజేస్తాను. మార్నింగ్ అయితే నేను చేసుకునే పూజ అప్లోడ్ చేస్తానండి. ఈవినింగ్ అయితే రేపటి కోసం ఏ నైవేద్యాలు పెట్టాలనేది నేను మీ అందరికీ ముందే నేను తెలియజేస్తానన్నమాట ఈవినింగ్, ఓకేనా? అయితే రేపు మన అమ్మ అవతారం గాయత్రి దేవిగా మనందరికీ దర్శనమిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలువ పువ్వులు, తామర పువ్వులతో అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారికి నారింజ చీర, అలాగే కనకంబరాల చీర అంటాం కదండి, ఆ రంగులో చీర కూడా అమ్మవారికి దర్శనమిస్తారనమాట. అలా అలాంటి చీరలు మన దగ్గర ఉంటే అవి కట్టేసుకొని పూజ చేసుకోండి. అలాగే అమ్మవారికి నైవేద్యంకి వస్తే పులిహోర పెడతారు, కొంతమంది హల్వా కూడా పెడుతూ ఉంటారు. మీ చాయిస్ అనమాట. అమ్మవారికి పులిహోర రేపు మంగళవారం కదా, ఇష్టం అనమాట. దయచేసి అందరికీ ఇంకొక విషయం చెప్తున్నాను, రాహుకాల దీపం అయితే ఈ నవరాత్రుల్లో పెట్టడానికి ట్రై చేయండి. అలాగే రేపు గుమ్మాలకి మామిడి కొమ్మలు దొరికిన దొరికితే పెట్టండి, లేదంటే వేప కొమ్మలు మాత్రం ఖచ్చితంగా రేపు మంగళవారం కదా ఇంటి గుమ్మానికి పూజా మందిరంకి కట్టండి, అమ్మ దగ్గర పెట్టండి, ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే సాయంత్రం అయితే బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు మనకి ఈరోజు దా అవతరించారు కదా, అంటే దర్శనమిచ్చారు కదా. మళ్ళీ వెండి పుష్పాలతో మళ్ళీ నూట ఎనిమిది అష్టోత్తరాలు అయితే పుష్పాలతో, వెండి పుష్పాలతో అయితే నేనైతే మళ్ళీ పూజ చేసుకొని లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నాను. మహానైవేద్యంగా ఈవినింగ్ అయితే నవరాత్రులకి అమ్మకి ఇలా నేను తాంబూలం సమర్పిస్తానమాట. మనందరూ సబ్స్క్రైబర్స్ సిస్టర్స్ అందరూ, నేను మొన్న తాంబూలం వీడియో చేశాను కదండి, అక్క మేము కూడా తయారు చేసుకొని పెట్టుకున్నాం అక్క, thank you so much అక్క అని నాకు కామెంట్స్ వస్తున్నాయండి. అది తప్పకుండా మీరు అమ్మవారికి మహానైవేద్యంగా పెట్టండి, మీరే తిన తినవాలన్నమాట. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క అది తినేటప్పుడు ఎర్రగా రావట్లేదు అక్క అని అడిగారు. అది మనము పాన్ షాప్లో కాసు అని ఉంటుంది, అది వేస్తేనే ఎరుపుదనం వస్తుందండి. నా దగ్గర లేదండి, మీరు వేసుకోవాలంటే కాసు అనేది వేసుకుంటే మనకి రెడ్ కలర్లో తాంబూలం అనేది తయారవుతుందనమాట. ఒకసారి తెచ్చుకోండి, నేను కూడా తెచ్చుకోవాలి, ఓకేనా? ఆ తర్వాత నేను ఈ తొమ్మిది రోజులు ఇంటి దగ్గరే పూజ చేసుకుంటున్నానండి. బయటకైతే ఏదో అవసరమైతే బయటకు వెళ్తాను, స్కూటీ మీద వెళ్ళి చెప్పులు వేయకుండా వెళ్ళి వస్తానండి. ఏదైనా ఇంపార్టెంట్వి ఉంటేనే ఎవరికి ముట్టకుండా స్కూటీ మీద వెళ్ళి వచ్చేస్తాననమాట. ఈ తొమ్మిది రోజులు అఖండ దీపం కలసం పెట్టుకున్నాను కదా, కొంచెం నిష్ఠగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, మాంసాహారం మద్యపానం తా తిన అంటే చేయకూడదు, అలాగే ఉల్లి వెల్లుల్లి తినకూడదు అనమాట. మీకు లాస్ట్ వీడియో.